కొర్లగుంట బైపాస్ రోడ్డులో ప్రజలు, వాహన చోదకులకు ఇబ్బందికరంగా ఉన్న డ్రైనేజీ కాలువ పనులు త్వరగా పూర్తి చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. బుధవారం ఉదయం Tirupati ముప్పై మూడవ వార్డులోని స్కావెంజర్స్ కాలనీ, కొర్లగుంట ఆరోగ్య ఫార్మసీ వద్ద జరుగుతున్న డ్రైనేజీ కాలువల నిర్మాణం, రోడ్ల గుంతల పూడిక పనులను కార్పొరేటర్ దూది కుమారి, హెల్త్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కొర్లగుంట వద్ద డ్రైనేజీ కాలువల నిర్మాణ పనులు ఆలస్యంగా జరుగుతున్నాయని త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అధికారులు ఆప్కాన్స్ సంస్థ ప్రతినిధులతో కలిసి పనులు వేగంగా పూర్తి చేయాలని అన్నారు. స్కావెంజర్స్ కాలనీలో జరుగుతున్న అభివృద్ధి పనులు నాణ్యతతో త్వరగా పూర్తి చేయాలన్నారు. నగరంలో చెత్త కుప్పలు లేకుండా నిత్యం శుభ్రం చేయాలన్నారు. దోమలు పెరగకుండా ప్రతిరోజు ఫాగింగ్ చేయాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintending engineer Shyam Sundar, municipal engineer Tulasikumar, health officer doctor Yuva Anvesh, D A Raju, sanitary supervisor Sumathi తదితరులు ఉన్నారు.